ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరిన్ని కలెక్షన్స్తో మళ్ళీ రావడం జరిగింది. మన అడ్రస్ వచ్చేపటికి guntur అండి, IPD Colony 4th lane. ఎవరైనా సరే రావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నంబర్కి ఫోన్ చేసి రావచ్చండి. డైరెక్ట్గా వస్తే చాలా ఐటమ్ ఉంటుందండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. అష్టలక్ష్మి idols very very reasonable ప్రైస్లో అష్టలక్ష్మి idols వచ్చినాయండి మన దగ్గర. అలాగే కమల్ diyas, చైర్ కృష్ణ, బాలాజీ చాలా మోడల్స్ అండి. కిచెన్ వేర్ కానివ్వండి, మనకి గరుడ ఆదిశేషులో దూప్దన్ కూడా రావడం జరిగింది. వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే మన దగ్గర ఐటమ్ అయితే చాలా బాగుందండి. శ్రావణ మాసం, ఆషాఢ మాసం సందర్భంగా అతి తక్కువ ప్రైస్లో మనం ఐటమ్ అనేది పూజ ఐటమ్ కానివ్వండి, కిచెన్ ఐటమ్ కానీ ఇవ్వడం జరుగుతుంది. ముందుగా అష్టలక్ష్ములు అండి, చాలా బాగున్నారు. అష్టలక్ష్ములు వచ్చేపాటికి మనకి 2 ఇంచెస్ 2.1 అలా ఉన్నారండి. ఐడల్ అన్నా కూడా మనకి 2 ఇంచెస్ అబోవ్ అయితే ఉన్నారు. చాలా బాగున్నారండి, చాలా క్లారిటీగా ఉన్నారు. అమ్మవారి ఫేస్ కట్స్ కానీ అసలు సంతాన లక్ష్మి, గజలక్ష్మి ఇలా చాలా బాగున్నారండి. నార్మల్ brassలో కూడా ఫినిషింగ్ బాగుందన్నమాట. అష్టలక్ష్మి సెట్ కాస్ట్ వచ్చేప్పటికి 1950 రూపీస్ అండి. అలాగే మనకి ఈ స్టాండ్ కాస్ట్ వచ్చేప్పటికి 7 ఇంచెస్ అయితే లెంత్ ఉంటుంది. హైట్ వచ్చేప్పటికి 6.5 ఉంటుంది. ఆ స్టెప్ డెప్త్ వచ్చేప్పటికి 2 ఇంచెస్ ఉంటుందండి. ప్రైస్ వచ్చేప్పటికి 1250 రూపీస్. ఇలా సెట్ తీసుకోవాలి అంటే స్టాండ్ విత్ అష్టలక్ష్మి సెట్ అయితే 3300 పడుతుందండి. విడిగా అయినా తీసుకోవచ్చు, సెట్స్ కావాలంటే సెట్ తీసుకోవచ్చు, లేదా స్టాండ్ కావాలంటే స్టాండ్ తీసుకోవచ్చు. 3200 పడుతుందండి. Very very reasonable price. Next banana trees అండి. ఇవి కూడా మనకి 9 ఇంచెస్ అయితే హైట్ రావడం జరిగింది. చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి కూడా మనం వ్రతాలకి, పూజలకి, సత్యనారాయణ స్వామి వ్రతం లేదా శ్రావణ మాసంలో డెకరేషన్కి వాడుకోవచ్చండి. ప్రైస్ వచ్చేప్పటికి 1900 అండి పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి.
స్టాప్.
నెక్స్ట్ తిరుమల బాలాజీ అండి. ఎంత చక్కగా ఉన్నారో స్వామి అయితే, సర్వాలంకార భూషితంగా ఉన్నారండి. బ్యాక్ సైడ్ కానివ్వండి, మనం తులసి మాలలో అలా వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. 8.5 ఇంచెస్లో అయితే స్వామివారు రావడం జరిగింది. ప్రైస్ వచ్చేప్పటికి 2800 రూపీస్. నెక్స్ట్ బాలాజీనే మరో మోడల్ అండి. ఇక్కడేమో చైన్స్ వచ్చినాయి కదా, చైన్ బాలాజీ ఇక్కడ ప్లెయిన్గా వచ్చారు. ఈ పంచ కూడా చాలా నీట్గా వచ్చిందనమాట. ఇది ఒక డిజైన్ లాగా చాలా బాగుంది కార్వింగ్ అయితే. స్వామివారి హైట్ వచ్చేప్పటికి 8 ఇంచెస్ అనమాట. ప్రైస్ వచ్చేప్పటికి 2500 అండి. చాలా బాగున్నారు ఈ స్వామి కూడా, ప్లెయిన్గా ఉన్నారనమాట. ఈయనేమో ఇంకా ఈ చైన్స్ అలా రావడాన్ని డెకరేషన్ ఇంకా బాగుంది. ఏది కావాలన్నా తీసుకోవచ్చు మనము. 2800 రూపీస్ అండి. 8.5 ఇంచెస్ స్వామి. నెక్స్ట్ ఈ ప్లెయిన్ స్వామి వచ్చేప్పటికి మనకి 2500 రూపీస్ అండి. 8 ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది.
నెక్స్ట్ చైర్ కృష్ణ అండి. ఎక్కువ హైట్లో వెయిట్లో అయితే రావడం జరిగింది. ఈ హైట్ వచ్చేపటికి మనకి 6.5 ఇంచెస్ అయితే ఉంది. అలాగే మనకి ఈ లెంత్ కూడా వచ్చేపటికి 4 ఇంచెస్ అయితే లెంత్ ఉంటుందండి. చాలా బాగున్నాడు స్వామి అయితే. ఆ చైర్లో కూర్చొని ఫ్లూట్ వాయిస్తున్నట్లుగా ఇలా మనకి టేబుల్స్ మీద అయితే మూమెంట్ ఉంటుందండి. 2.3 kgs దాకా వెయిట్ అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేపటికి 2900 రూపీస్. మనం ఎవరికైనా గిఫ్టింగ్ అలా ఇవ్వాలన్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. నెక్స్ట్ బుద్ధ భగవానుడు అండి. చాలా బాగున్నారు. మంచి గోల్డ్ ఫినిషింగ్లో అయితే రావడం జరిగింది. స్వామివారి హైట్ వచ్చేపటికి మనకి 7 ఇంచెస్ అండి. బుద్ధ భగవానుడి హైట్ 7 ఇంచెస్ హైట్. చాలా బాగున్నారనమాట. మంచి finishing, neat carving. Back side కూడా చూడండి, చాలా నీట్ కార్వింగ్ అనమాట. ప్రపంచానికి శాంతిని అందించినటువంటి ఆయన బుద్ధ భగవానుడు. ప్రైస్ వచ్చేపటికి మనకి 2100 అండి. చాలా బాగున్నాడు. 7 ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. ఇలా ఉర్లీలో కూడా పెట్టుకోవచ్చండి. ఈ ఉర్లీ ప్రైస్ వచ్చేపటికి మనకి దగ్గర దగ్గరగా 11.5 ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. అలాగే హైట్ వచ్చేపటికి మనకి 4 ఇంచెస్ అయితే ఉందండి. చాలా బిగ్ సైజ్ అనమాట. ఆ వెయిట్ కూడా మనకి 1 kg దాకా వస్తుంది, 1 kg పైనే వస్తుంది. ప్రైస్ వచ్చేపటికి 1550 రూపీస్. అలాగే ఇలాగే సెట్ కాస్ట్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి మనకు వచ్చేపటికి 4000 పడుతుందండి. సెట్ ఇలా తీసుకోవాలనుకున్నా కూడా కింద స్టూలు, ఇలా బుద్ధుడు మొత్తం ఉంటుందండి. ఇలా స్టూల్ ఉంటుంది. చక్కగా వాటర్ పోసి ఫ్లవర్స్ వేసుకోవచ్చు, లేదా ప్లెయిన్గా పెట్టుకోవచ్చు. బుద్ధుడికి బదులుగా వేరే idols కూడా మనం పెట్టుకోవచ్చు. 4000 పడుతుంది ఇలా సెట్ తీసుకోవాలనుకుంటే. ఉర్లి అయితే మనకి చాలా డిజైన్ వచ్చిందండి. కార్వింగ్ కూడా అంతా చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. చాలా బాగుంది. మనం డెకరేషన్ పర్పస్ వాడుకోవచ్చండి. లేదా ఏదన్నా పెద్ద ఫెస్టివల్స్ లేదా టెంపుల్స్కి అట్లా ప్రసాదాలు ఇచ్చినప్పుడు కూడా ప్రసాదాలు అలా పెట్టుకెళ్ళొచ్చు. చాలా బాగుందనమాట. ప్రైస్ వచ్చేపటికి 1550 రూపీస్. నెక్స్ట్ 8 ఇంచెస్లో ఎలిఫెంట్ ఉర్లి వచ్చిందండి. చాలా బాగుంది. ఇక్కడ ఫేసులు మనకి ఎలిఫెంట్స్ ఫేసులు వచ్చినాయి అనమాట. మూడు పక్కల మూడు ఉంటాయి, పైన ఎలిఫెంట్స్ వచ్చినాయి. లోపల కూడా మనకి డిజైన్ చూడండి అసలు ఎంత బాగుందో. వెయిట్ కూడా ఎక్కువే ఉంటుందండి. 8 ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుంది. అలాగే మనకి హైట్ వచ్చేపటికి 4 ఇంచెస్ దాకా హైట్ ఉంటుందండి. 3.7 అట్లా హైట్ అయితే ఉంది. చాలా బాగుందనమాట. ప్రైస్ వచ్చేపటికి మనకి 1700 అండి. 1700. నెక్స్ట్ మనకి ఫ్లవర్ వాజెస్ అండి. brass వచ్చినాయి అనమాట. మీనాకారి వర్క్తో చాలా బాగున్నాయి. పికాక్స్ కూడా ఉన్నాయి ఇలా ఈ మీనాకారిలో. చాలా బాగున్నాయి అనమాట. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయండి. 2 kgs అయితే వెయిట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేప్పటికి 2600 రూపీస్ అండి. చాలా బాగున్నాయి, వెయిట్ కూడా ఉంటాయి. ఇవి క్లీన్ చేసుకోవాలంటే పై పార్ట్ వుడ్ వస్తుందండి. మనం దేనికది ఓపెన్ చేసుకొని క్లీన్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ పికాక్ ప్లేట్స్ అండి. 8 ఇంచెస్ 9 ఇంచెస్లో అయితే రావడం జరిగింది. చాలా బాగున్నాయి అనమాట. ఇవి వచ్చేపాటికి చిన్నదేమో కొంచెం వెయిట్ ఉంటుందండి, పెద్దది కూడా సేమ్ వెయిట్లోనే, కాకపోతే కొంచెం 9 ఇంచెస్ వస్తుంది, 1 ఇంచ్ డిఫరెన్స్ ఉంది. ఈచ్ వన్ వచ్చేప్పటికి మనకి ఏదైనా సరే 380 రూపీస్ అండి. చాలా బాగున్నాయి, వెయిట్ ఉంటాయి, మందంగా కూడా ఉంటాయండి, వంగిపోవటం అట్లా ఉండదు. చాలా బాగున్నాయి అనమాట. ఈచ్ వన్ వచ్చేప్పటికి 380 రూపీస్. ఇందులోనే మనకి ప్లెయిన్ కావాలన్నా కూడా ఉన్నాయండి. ప్లెయిన్ కూడా మనకి మీనాకారి వస్తుందండి. 9 ఇంచెస్ అయితే ఉంటుంది. మనకి డిజైన్ వీడియోలో అంతగా అర్థం కావట్లేదు కానీ విడిగా అయితే మనకి డిజైన్ ఉంటుందన్నమాట. ఇది కూడా మనకి 9 ఇంచెస్ ఉంటుంది, 380 రూపీస్ అండి. నెక్స్ట్ కమల్ diyas అండి. 6.5 ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి. అలాగే ఈ లెంత్ కూడా వచ్చేపటికి మనకి 3 ఇంచెస్ అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి. లోతు కూడా చాలా ఉంటుందండి, డెప్త్ చాలా, ఆయిల్ కూడా పడుతుంది. ఎక్కువ టైం దీపాలు వెలిగితే మనం శ్రావణ మాసాలు లక్ష్మీ అమ్మవారి దగ్గరికి శుక్రవారాలు అలా వెలిగించుకున్న చాలా టైం దీపం వెలుగుతుంది. ప్రైస్ వచ్చేపటికి మనకి పెయిర్ కాస్ట్ 850 రూపీస్ అండి. చాలా బాగున్నాయి, స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి అనమాట. ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. నెక్స్ట్ కర్రీ బౌల్స్ అండి. కర్రీ అయినా చేసుకోవచ్చు, రైస్ అయినా వండుకోవచ్చు మనము. 2 సైజెస్ అయితే ఉన్నాయి మన దగ్గర ప్రజెంట్. 8.5 ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. అలాగే హైట్ వచ్చేపటికి మనకి 3 ఇంచెస్ అయితే ఉంటుంది. 2-3 మెంబర్స్కి కర్రీ అవుతుందండి. రైస్ కూడా 2 మెంబర్స్కి సరిపోతుంది అనమాట. 2 కప్స్ అయితే రైస్ ఉడుకుతుంది. చాలా బాగుంది, 850 రూపీస్. నెక్స్ట్ మరో మోడల్ అండి. ఇది కూడా మనకి బిగ్ సైజు. ఇది వచ్చేపటికి మనకి 8.5 ఇంచెస్ విడ్త్, అలాగే హైట్ వచ్చేపటికి 4 ఇంచెస్ దాకా ఉందండి. హాఫ్ కేజీ రైస్ అయితే ఉడుకుతుంది అనమాట. 4 మెంబర్స్కి రైస్ సరిపోతుంది. 1350 రూపీస్ అండి. లోపల కళాయి కోటింగ్ కూడా ఉంది, కర్రీస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పోత గిన్నెలు అండి. పోత గిన్నెల్లోనే ఇది ఒక మోడల్ అనమాట. తపాల టైప్ అయితే వచ్చినాయి. 7 ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. అలాగే మనకి హైట్ వచ్చేపాటికి 8 ఇంచెస్ ఉంటుంది. 4 లీటర్స్ అయితే కెపాసిటీ ఉంటుందండి. చాలా బాగుంది. హెవీ వెయిట్ కూడా మనకి వెయిట్ వచ్చేపాటికి కూడా మనకి 2.8 అలా ఉంటుందండి. చాలా వెయిట్ అయితే ఉంది. ప్రైస్ వచ్చేపాటికి 3500 రూపీస్ అండి. ఎవరైనా కొత్తగా గృహప్రవేశాలకు పొంగళ్ళకి అట్లా బాగుంటాయండి, లేదా ఇంట్లోకైనా వాడుకోవచ్చు. చాలా బాగుందన్నమాట, హెవీ వెయిట్. ఇది ఇంకో సైజ్ అండి, బిగ్ సైజ్ వచ్చిందనమాట. ఇది కూడా 5 లీటర్స్ 6 లీటర్స్ దాకా ఉంటుందండి కెపాసిటీ అయితే. చాలా బాగుంది. ఇది కూడా మనకి 8 ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుంది. అలాగే హైట్ వచ్చేపాటికి 8.5 ఇంచెస్ అయితే ఉంటుందండి. చాలా బాగుంది. వెయిట్ కూడా ఎక్కువే ఉంటుందండి, 3.3 దాకా అట్లా వెయిట్ అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేపటికి 4099 రూపీస్ అండి. హెవీ వెయిట్ అనమాట. చాలా బాగుంది. ఇలా వీటిల్లోకి మనకి గరిటెలు కావాలన్నా కూడా తిప్పుకోవడానికి గరిటెలు కూడా ఉన్నాయండి. ఇది వచ్చేపాటికి మనకి 11 ఇంచెస్ దాకా ఉందండి, 12 ఇంచెస్ అయితే ఉందండి. గరిటె చాలా పొడవైతే ఉంది, పొంగల్ తిప్పుకోవడానికి అట్లా బాగుంటుందండి. గరిటె ప్రైస్ వచ్చేపటికి 350 రూపీస్. నెక్స్ట్ 750 ml capacity అండి. బౌల్స్ కూడా వచ్చినాయి. ఒక 2 మెంబర్స్కి అయితే రైస్ అయినా కర్రీ అయినా సరిపోతుందండి. లేదా కొంచెం పిల్లలకి అట్లా రైస్ వండి పెట్టుకోవచ్చు, మార్నింగ్ కర్రీస్ చేసుకోవచ్చు. 750 ml అండి. హాఫ్ లీటర్ అయితే మిల్క్ కాగేసుకొని తోడేసుకోవచ్చు. 6 ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. అలాగే హైట్ వచ్చేపటికి మనకి 3.5 ఇంచెస్ అయితే ఉంది. చాలా బాగుంది. పాలు కాసుకొని తోడుపెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. కలాయి కోటింగ్ ఉంది కదా. ఈ రోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుంటామండి. చూసినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.